మహాత్ములైనటువంటి వారు ఇంటికొస్తే ఇల్లు అంత వృద్ధిలోకి వస్తుంది. కారణం ఏమంటే వారు గడప దాటి లోపలకు వచ్చినప్పుడు రెండు విశేషాలు జరుగుతాయి. ఒకటి, వారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఇంట్లో పడతాయి. ఆ ఇంట్లో పడిన కారణము చేత సమస్త తీర్థముల యొక్క సారము ఇంట్లో ప్రవేశిస్తుంది, ఇల్లు పునీతమవుతుంది. తీర్థము అని ఒకటి ఉంటుంది. మనం లోకంలో తీర్థయాత్ర చేశామండి అంటాం. తీర్థయాత్ర యందు ఈశ్వర దర్శనము ప్రధానమైనది కాదు యథార్థమునకు. ఏది ప్రధానమైనది అంటే జీవుడి యొక్క ఉన్నతి కొరకు చేయవలసినది ఏది అంటే తీర్థస్నానం చేస్తారు. తీర్థము అని దేన్ని పిలుస్తారు? అన్నిటినీ తీర్థమని పిలవరు, మిగిలినవన్నీ ప్రవాహములవుతాయి. తీర్థం ఏదవుతుంది అంటే అంగిరసాది మహర్షులు ఒకప్పుడు నదీ తీరంలో గొప్ప యజ్ఞం చేసి వాళ్ళు ఊర్ధ్వలోకాల్ని పొందడం కోసమని చెప్పి తాము చేసినటువంటి యజ్ఞవాటాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొన్ని కొన్ని తీర్థముల యందు తమ శక్తిని నిక్షేపించి ఒక ఫలితాన్ని విడిచిపెట్టారు. ఇక్కడకొచ్చి ఎవరు స్నానం చేస్తారో ఆ స్నానం చేసినటువంటి వారికి సశాస్త్రీయంగా ఎలా యజ్ఞం చెయ్యాలో అలా యజ్ఞం చేసినటువంటి ఫలితము కటాక్షింపబడుగాక అని. అందుకే తీర్థమునందు గ్రుంకులిడాడు అనుకోండి, తీర్థమునందు స్నానం చేశాడు అనుకోండి, దాని చేత ఒక యజ్ఞం చేశాడు అని ఫలితం వేస్తారు. ఉదాహరణకి మణికర్ణికా తీర్థానికి వెళ్ళి స్నానం చేశాడు అనుకోండి, కాశీపట్టణంలో ఒక యజ్ఞం చేశాడు అని చెప్తారు. ఎందుకంటే యజ్ఞం చెయ్యడం అనేటటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు. ఆ హోత, ఉద్గాత, అధ అధ్వరువు మొదలైనటువంటి వాళ్ళు ఆయా స్థానముల యందు కూర్చుని యజ్ఞాన్ని నిర్వహించేటటువంటి మంచి విద్వాంసులు లభించాలి. విద్వాంసులు లభించి యజ్ఞం చేసిన తరువాత ఆ యజ్ఞ పరిసమాప్తి సమయంలో భూరి దక్షిణలను ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చి పంపించాలి. యథార్థమునకు రజత దానం చేత అంటే వెండిని ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు. యథార్థమునకు ఏ దానం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది అంటే సువర్ణ దానం చేత కలుగుతుంది. బంగారాన్ని అంత విశేషంగా దానం చెయ్యాలి. యజ్ఞం జరుగుతున్న నాళ్ళు యజ్ఞం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చెయ్యాలి. పైగా యజ్ఞము చేసేటటువంటి వాడికి మాత్రమే దీక్ష అనేటటువంటిది అన్వయం అవుతుంది. మీరు వేదంలో పరిశీలనం చేస్తే యజ్ఞం చేసే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు మేళతాళాలతో, మంగళవాద్యాలతో, పురోహిత సమూహంతో కలిసి యజ్ఞవాటంలోకి ప్రవేశిస్తారు. ఇక ఆ యజ్ఞమంతా పూర్తయిపోయే వరకు యజ్ఞ ప్రాంగణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. ప్రత్యేకించి ఊరు విడిచిపెట్టి అస్సలు వెళ్ళకూడదు. అందుకే యజ్ఞం ఎక్కడ చేస్తున్నారో అక్కడే యజ్ఞము చేసేటటువంటి కర్త నివసించడానికి యోగ్యంగా ఒక చిన్న పర్ణశాల వేసుకుని అక్కడే ఉంటాడు.
అక్కడే ఉండి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టకుండా యజ్ఞమంతా పరిసమాప్తమైపోయిన తర్వాత అవబృధ స్నానం చేయిస్తారు. యజ్ఞం చేసినటువంటి దంపతుల్ని కూర్చోపెట్టి అవబృధం చేయిస్తారు. చేసిన తరువాత మంగ మళ్ళీ మంగళవాద్యాలతో అంతఃపురానికి ఎడతాడు. యజ్ఞం చెయ్యడం అంత తేలికైనటువంటి విషయం కాదు. అందున కలియుగంలో సశాస్త్రీయంగా యజ్ఞం చెయ్యడం అసలు తేలికైన విషయం కాదు. చాలా తేలికగా యజ్ఞం చేశాడనేటటువంటి ఫలితాన్ని పొందాలి అంటే దానికి ఒకే ఒక్క ఆధారం ఆధారమేమి అంటే తీర్థస్నానం చేయడమే. అందుకే తీర్థయాత్ర చేసి వచ్చారండి అంటారు. తీర్థయాత్ర చేసి వచ్చినటువంటి వాళ్ళ యొక్క శక్తి, భగవద్ అనుగ్రహము వాళ్ళ అరికాళ్లకి పట్టి ఉంటుంది. అరికాళ్లకి పట్టి ఉంటుంది కాబట్టే వాళ్ళు ఎంత శౌచం అంటే తీర్థయాత్ర చేసి ఇంటికొచ్చే లోపల కూడా వాళ్ళేమి అశౌచంతో ఉన్నట్లు కాదు. వాళ్ళు ఆఖరికి ప్రయాణం చేసి వచ్చిన వాహనంలోంచి దిగుతున్నప్పుడు కూడా వాళ్ళ పాదాలకి నమస్కారం చేస్తారు. అసలు ఈ బ్రహ్మాండమునందుండేటటువంటి సమస్త తీర్థయాత్రల యొక్క సారము ఎక్కడ ఉంటుంది అంటే మహాభక్తులైనటువంటి వారి పాదముల అడుగు భాగాన్ని పట్టుకుని ఉంటుంది, వాళ్ళ పద రజస్సుని పట్టుకుంటుంది. అందుకే మహాత్ములైనటువంటి వారు ఇంటికొస్తే ఇల్లు అంత వృద్ధిలోకి వస్తుంది. కారణం ఏమంటే వారు గడప దాటి లోపలకు వచ్చినప్పుడు రెండు విశేషాలు జరుగుతాయి. ఒకటి, వారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఇంట్లో పడతాయి. ఆ ఇంట్లో పడిన కారణము చేత సమస్త తీర్థముల యొక్క సారము ఇంట్లో ప్రవేశిస్తుంది, ఇల్లు పునీతమవుతుంది. రెండు, ఇంటికి పరమభాగవతోత్తముడైనటువంటి వాడు, ఎన్నడూ ఏదీ ఆశించనటువంటి వాడు, కేవలంగా భగవంతుని భక్తి తప్ప జీవితంలో వేరొకటి కోరనటువంటి వాడు ఇంటికొస్తే సింహాసనంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తలెత్తి చూస్తాట, ఇన్నాళ్లకి కదురా నువ్వు కట్టిన ఇంటిలోకి పూజామందిరంలో నువ్వు ఇన్నాళ్ళు పూజ చేసినందుకు నన్ను నమ్ముకున్నవాడు వస్తున్నాడని తల ఎత్తి ఎత్తి చూస్తాట. ఆయన లోపలకొచ్చి గుక్కెడు మంచినీళ్లు తాగి వెళ్ళిపోతే చాలు, కూర్చుని వెళ్ళిపోతే చాలు, ఈశ్వరుడు విశేషంగా సంతోషిస్తాడు. నాకు పరమభక్తుడైన వాణ్ణి ఇంటికి తీసుకొచ్చావురా, నీకు నేను అభ్యున్నతిని ఇస్తున్నానని ఇచ్చేస్తాడు. అందుకే భాగవతం దశమస్కంధంలో అంటారు, ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటారు. మహాత్ములైనటువంటి వాళ్ళు రావడం ప్రకృతి పులకించిపోతుంది, ఈశ్వరుడు పరవశించిపోతాడు. ఆ ఆ అందులో అజామీలోపాఖ్యానంలో భాగవతంలో చెప్తారు, మహాత్ముల పాద ధూళి సమస్త తీర్థ సారమటంచు ఎరుగలేని వారి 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 బంధువులకు వారి తొలుత పట్టి తెండు దూతలారా అంటాడు యమధర్మరాజు. మహాభాగవతోత్తములైనటువంటి వారు నడిచి వెడుతున్నప్పుడు వారి పాదములు ముట్టుకోకుండా కేవలం వారు నడిచి వెడుతున్నటువంటి భూమిని మాత్రం నమస్కరించకుండా నిలబడినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని వాళ్ళ చుట్టూ ఉన్న వారి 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 బంధువుల తొలుత పట్టి తింటూ దూతలారా, వాళ్ళని ముందు పట్టి తీసుకురండి అన్నాడు. భాగవతుల యొక్క దర్శనం, భాగవతుల యొక్క ఆగమనం మనకి అంత గొప్పవిగా శాస్త్రాలు పేర్కొన్నాయి. అది తీర్థమునందు స్నానం చేత వ్యక్తి యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు.